లేకపోవడం వల్ల మేము అలా అక్కడ సఫర్ అవ్వాల్సిన అవసరం వస్తుంది.
అనకాపల్లి జిల్లా Narsipatnam Municipality పరిధిలోని రెవెన్యూ డివిజనల్ అధికారి వివి రమణకు Narsipatnam Municipality ట్రాక్టర్ యజమానులు దొంగ బిల్లులు ఇస్తూ మోసం చేస్తున్న ఎంవీఆర్ కంపెనీపై గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మేము ఎంతో కాలంగా ఈ ట్రాక్టర్లు నడుపుతున్నామని, ఇప్పుడు కొత్తగా మైన్స్ అధికారులు అని చెప్పి దౌర్జన్యంగా మా దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని, ఈ ట్రాక్టర్ మీద దాదాపు 500 మంది జీవనోపాధి పొందుతున్నామని, ఇలా ఇటువంటి అనుమతులు లేకుండా మాపై దౌర్జన్యం చేసి మా దగ్గర డబ్బులు వసూలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నారు. న్యాయం చేయవలసిందిగా ఆర్డీఓ రమణని కోరారు.
గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి మేము తోలుతున్నాం, కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు అడగలేదు. ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పేసి వచ్చారండి మా దగ్గరికి. వాళ్ళు ప్రూఫ్ అడిగితే మాకు చూపించలేదండి. చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దానికి డబ్బులు కట్టమంటున్నారండి. దానికి ఇచ్చేసి 405 రూపాయలు అన్నారండి. కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి. కానీ అది ఒరిజినల్ లోగో లేదు దాని మీద. దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రావట్లేదు. ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదండి. ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబర్ పనిచేసి తవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నిన్న వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కడతారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యంగా వీడియోలు తీయడం, ప్రతి మనిషి కూడా చెప్పడం ఇవన్నీ చేశారండి. మేము ప్రతి వారం వారం లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటి దగ్గర జీవనోపాధి చేయడం జరుగుతుందండి. దాన్ని స్టార్ట్ అయిందండి బిల్లు కట్టమని. కడుతున్నాం, కొన్ని కట్టామండి. కొన్ని కడితే ఇంటికి వాళ్ళు కస్టమర్లు ఉంటారు కానీ వేయించుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి. బిల్లు అడిగితే వాళ్ళు ఆఫీసులు ఉంటారు కానీ ఆఫీసులు ఉంటే మీరు డూప్లికేట్ బిల్లు తెచ్చి మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు ఏంటని చెప్పేసి మమ్మల్ని అడిగారండి. వాళ్ళు అడిగితే మేము ఇలాగ అడిగామండి. వాళ్ళు అడిగితే ఏ బిల్లు మేము నచ్చితే తోలని, లేదంటే లేదు, బళ్ళు తోలొద్దని చెప్పేసి చెప్పారండి. మమ్మల్ని కస్టమర్ అని కస్టమర్ బిల్లు చూపించాలి కానీ ఒరిజినల్ లోగో రావాలా, స్కాన్ చేస్తే స్కాన్ రావాలా, ఏమీ రాలేదండి. ఆ కస్టమర్ ఆఫీస్ రండి, ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మా మీద తిరగబడి డబ్బులు ఇవ్వడం మానేశారండి. మేము వేసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి. అందుకని మేము బిల్లులు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వేస్తాం, లేదంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నామండి.